ములుగు జిల్లా వెంకటాపురం మండలం చొక్కాల గ్రామానికి చెందిన సుమారు 100 మందికి పైగా భక్తులు ఛత్తీస్గఢ్లో వెలిసిన బేడ మల్లన్న స్వామి దర్శనానికి వెళ్తుండగా మావోయిస్టుల అమర్చిన మందుపాత్ర పేలి డర్ర సునీత అనే మహిళ తీవ్ర గాయాల పాలైంది. వెంటనే చుట్టూ ఉన్నవారు హుటాహుటిన వెంకటాపురం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సయ్యద్ హుస్సేన్కి సమాచారం తెలపడంతో కొంతమంది పార్టీ శ్రేణులతో పాటు ఘటనా స్థలానికి చేరుకుని బాధితురాన్ని వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స నిర్వహించి అనంతరం గాయాలు విషమంగా అవడంతో మెరుగైన వైద్యం కోసం భద్రాచలం ఆసుపత్రికి తరలించినట్లుగా స్థానిక ఎస్ఐ అశోక్ వెల్లడించారు. ఈ ఘటనతో చొక్కాల గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. వాజేడు మండలంలో జగన్నాథపురం గ్రామస్తుడు కొంగల అడవి ప్రాంతంలో బాంబుపై కాలు పడడంతో బాంబు పేలి గత కొద్ది రోజుల నుండి ఏసు అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ఘటన మరొకముందే ఛత్తీస్గఢ్లో దట్టమైన అటవీ ప్రాంతంలో మరో బాంబు పేలడంతో ఏజెన్సీ వాసులు భయాందోళన చెందుతున్నారు.
లైట్ తిప్పి పెట్టరా, అటు తిప్పి పెట్టు, వాళ్ళకి వీడియో కనపడదు.
పట్టిన పట్టిన లైట్.
అరే బాబా, వాళ్ళ హస్బెండ్ వాళ్ళరా? ఇగో అటు వెనక పోయి ఉండిపో, అన్వర్ దగ్గర ఉండిపో, అటు అవపడతా నీ భార్య, అటు పోయి ఉండిపో. ఇటు వచ్చి.